మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. విత్తనాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి విత్తనాలను రైతులకు అందించాలనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా అన్ని జిల్లాలో ఉన్నటువంటి సహకార సంఘాల చైర్మన్లు, సహకార సంఘాల సిఇఓలు, అట్లాగే ఆగ్రోస్ వాళ్ళు, అగ్రికల్చర్ అధికారులు అందరితో కలిసి జిల్లా కలెక్టర్ ఆఫీసులలో సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే విత్తనాభివృద్ధికి సంబంధించినటువంటి విత్తనాలను రైతులకు అందించడంలో సహకార సంఘాల పాత్ర, వ్యవసాయ అధికారుల పాత్ర 2014 కంటే ముందు ఉన్నటువంటి పరిస్థితి నుంచి 2014 తర్వాత కొంత పరిస్థితులలో మార్పులు వచ్చి కొంత దూరం ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని సరి చేసుకోవడానికి మళ్ళీ మా సంస్థ విత్తనాలు రైతులకు అందించే ప్రయత్నంలో భాగంగా ఈ జిల్లాకు వచ్చేసరికి, జగిత్యాల జిల్లాకు వచ్చేసరికి పెద్దలు మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి సలహా సూచన మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా ఖచ్చితంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఇప్పుడున్నటువంటి విత్తన చట్టం ఏదైతే ఉందో ఆ విత్తన చట్టంలో ఉన్నటువంటి లొసుగుల వల్ల ప్రైవేట్ విత్తన కంపెనీలకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర స్థాయిలో వ్యవసాయం రాష్ట్రానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కాబట్టి రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు విత్తన కంపెనీల నుండి మోసపోకుండా రైతులు కాపాడే దిశగా చట్టంలో కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆల్రెడీ మాట్లాడడం, ఖచ్చితంగా మార్పు చేయడానికి కృషి చేస్తాం. అంటే ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఇచ్చే విత్తనాలు నష్టపోయినప్పుడు ఎక్కడ కూడా నష్టపరిహారం అందినటువంటి పరిస్థితి లేదు. కేవలం విత్తన సంబంధించినటువంటి సీడ్ కాస్ట్ ఇచ్చి చేతులు దులుపుకుంటారు అంతేగాని ఎక్కడ కూడా నష్టపరిహారం అందించట్లేదు. అంటే ఒక జవాబుదారితనం లేకుండా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. కానీ మా విత్తనంకి వచ్చేసరికి ఒక బాధ్యతతో రైతులకు అన్యాయం జరగకుండా ఒక మంచి విత్తనాలు అందించే దాంట్లో మేము వస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రైవేట్ కంపెనీలో నుంచి బయటకు వచ్చి ఇప్పటికైనా కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే విత్తనాలు ఉన్నాయో వాటిని వాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. చాలా దగ్గర దిగుబడి దిగుబడి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దిగుబడి వాళ్ళు ఇచ్చే విత్తనాలైనా కానీ మేము ఇచ్చే విత్తనాలు కానీ ఎక్కడ కూడా 1-2 క్వింటాలు వ్యత్యాసం తప్పితే కానీ ఏవో 10 క్వింటాలు 20 క్వింటాలు వ్యత్యాసం ఎక్కడ కూడా లేదు. ఇది కేవలం మాయమాటలు చెప్పి ఇవాళ రైతుల్ని మభ్యపెట్టి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే కానీ ఇంకోటి కాదనే విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ జిల్లాలో కరీంనగర్లో విత్తనాలకు సంబంధించినటువంటి ఏదైతే యూనిట్ ఉన్నదో ఆ యూనిట్ ని మెడికల్ కాలేజ్ తీసుకున్న తర్వాత మాకంతా కూడా దిక్కు లేకుండా ఒక రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ కూడా ప్లాంట్ నిల్వ చేసుకోవడం లేకుండా, ప్రాసెసింగ్ చేసుకోవడం లేకుండా అయినటువంటి పరిస్థితి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది. కానీ తర్వాత లక్ష్మపూర్లో ఏదైతే ఉందో జగిత్యాల రూరల్ సంబంధించినటువంటిది అక్కడ ప్రాసెసింగ్ యూనిట్ కోసం చేపట్టిన నిర్మాణం అది కొంత ఆలస్యం అవుతున్నమాట వాస్తవం. దాన్ని కూడా ఇవాళ మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి పరిశీలన చేస్తాం. దాన్ని ఒక 10-15 రోజులలో కంప్లీట్ అయ్యే దిశగా చర్యలు తీసుకొని మళ్ళీ ఇక్కడ కరీంనగర్లో గతంలో ఏ రకంగా ప్రాసెస్ చేశామో రేపు కూడా ఈ ప్లాంట్ ద్వారా ఎట్టి పరిస్థితులలో ప్రాసెసింగ్ చేసి రైతులకు అందుబాటులోకి తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని మీ ద్వారా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. మా ప్రభుత్వం పరంగా రకరకాలుగా కొనుగోలు మీద ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కొనుగోలుకు సంబంధించినటువంటి అంశం చూస్తే సేమ్ నిన్నటి సమయానికే మేము కొన్నది 14,50,000 మెట్రిక్ టన్నులు మేము కొన్నాం. మరి వాళ్ళు ఆ రోజు కొన్నది కూడా 14,14,000 మెట్రిక్ టన్నులే. అంటే వాళ్ళు కొన్నదానికంటే మేము ఇప్పుడు ఎక్కువ కొన్నాం. ఓ ఊరికే వారం 10 రోజుల నుంచి ధాన్యం కొనుగోలులో ఆలస్యం అవుతుంది, ధాన్యం కొనుగోలు ఆలస్యం అవుతుందని చెప్పేసి ఎగిరెగిరి మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ గారు గుర్తుపెట్టుకోవాలా. మీరు కొన్నటువంటిది ఏదైతే ఉందో నిన్నటి వరకు అంతకంటే ఎక్కువనే కొన్నాం కానీ తక్కువ ఎక్కడ కొనలేదు. మీకు మాకు తేడా ఏంటంటే మీరు కొన్నప్పుడు తాలు తరువు పేరు మీద 10 కిలోలు కట్ చేసి రైతులు ఇబ్బంది పెట్టి, నానా ఇబ్బంది పెట్టి మిల్లర్లతో మిల్లర్లతో వేల కోట్లు లూట్ చేసినటువంటి పరిస్థితి మీది. కానీ మేము అధికారానికి వచ్చిన తర్వాత రబీలో కొనుగోలు చేసినాం. ఎక్కడ కూడా తాలు తరువు లేకుండా రైతులకు ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు చేసినాం. అదే తరహాలో ఇప్పుడు కూడా ఈ ఖరీఫ్లో వచ్చినటువంటి పంటను కూడా తాలు పేరు మీద ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా, కటింగ్ లేకుండా ఇవాళ కొనుగోలు చేస్తూ రైతులకు సకాలంలో డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి మా ప్రభుత్వానికి. ఇందులో గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి విషయం, దేశవ్యాప్తంగా గర్వించదగ్గ విషయం, రైతాంగం కూడా చాలా అంటే ధైర్యంగా మాకు కాంగ్రెస్ పార్టీ చేస్తారని చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే క్వింటాల్కి 500 ఇవ్వడం అనేది ఇది ఎక్కడ కూడా ఎవరు చేయలే. మాట్లాడుతున్నటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గుర్తుంచుకోవాలా. ఆనాడు సన్నాలు పెట్టాలా పెట్టాలని చెప్పేసి రైతులు అయోమయంగా గురి చేసినప్పుడు రైతు సంఘాలుగా మేము అనేక రకాలుగా మాట్లాడినాం. సన్నాలు పెడితే ఏమి ఇస్తారన్నాం, మేము 300 ఎంతో బోనస్ ఇస్తామని చెప్పేసి కేసీఆర్ స్వయంగా చెప్పి కూడా ఆనాడు ఒక రూపాయి కూడా రైతులకు ఇయ్యలే. కానీ మేము ఏదైతే వరంగల్ డిక్లరేషన్ లో 500 రూపాయలు ఇస్తామని చెప్పినామో చెప్పిన మాట ప్రకారం ఇవాళ ఖరీఫ్లో ప్రతి రైతుకు 500 రూపాయలు బోనస్ ఇస్తా ఉన్నాం. 1000 కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేసి దాదాపు 40 కోట్లు రైతుల ఖాతాలో చేసినాం. ఇలా బీజేపీ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ఏం మాట్లాడింది? సెంట్రల్ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొనుగోలుకు సంబంధించినటువంటి ఉందో దాన్ని నిబంధనలు మాకు దాని విరుద్ధంగా చేయలేం, బోనస్ చేయలేమని చెప్పేసి తప్పించుకున్నటువంటి పరిస్థితి చూసినాం. అంటే ఎఫ్సీఐ నామ్స్ ప్రకారం వాళ్ళు తప్పించుకున్నారు. మరి ఇవాళ మేము కూడా అదే ఎఫ్సీఐ ద్వారా కొనుగోలు చేస్తా ఉన్నాం, వానాస్ ద్వారా కొనుగోలు చేస్తున్నాం. అయినా మేము దాన్ని అధిగమించి 500 బోనస్ ఇస్తున్నాం అంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం అని చెప్తాం. ఈ రైతాంగం తరఫున, తెలంగాణ రైతాంగం తరఫున మేము ఒక కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఒక విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ గా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది ఆజమాషి విషయం కాదు. ఎంత ఇబ్బందులున్నా, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా 500 బోనస్ ఇస్తామంటే రైతులు కూడా ఆలోచన చేయాలా. నీకు ఆ రోజు రైతు బంధు పేరుతో 5,000 ఇస్తే ఇవాళ మేము 7,500 ఇస్తా అనుకున్నాం, అది కూడా చేస్తాం. కానీ ఈ బోనస్ ఇవ్వడం వల్ల 20 క్వింటాలు వేసుకున్న ఒక రైతుకి ఎకరానికి 10,000 రూపాయలు వస్తుంది. అంటే ఆ వాళ్ళు ఇచ్చిన రైతు బంధు గొప్పనా, ఇవాళ బోనస్ ఇవ్వడం రైతుకు గొప్పనా అనేది ఒకసారి ప్రతి రైతు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తూ, చివరగా రుణమాఫీ మీద కూడా మాట్లాడారు. రుణమాఫీ మీద కూడా 18,000 కోట్లు ఎంత ఇబ్బందులు ఇచ్చినాం, మిగిలిన రైతులకు కూడా ఖచ్చితంగా ఇస్తాం, రుణమాఫీని పూర్తి చేస్తాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, చివరగా విత్తనాలకు సంబంధించి మాత్రం ఎట్టి పరిస్థితులలో మా విత్తనాభివృద్ధి సంస్థ సంబంధించినటువంటి విత్తనాలను రైతులంతా కూడా వాడాలి అనేటటువంటి విషయాన్ని మీ ద్వారా రైతులను పేరు పేరున ప్రతి ఒక్కరు కోరుతూ thank you. ఏది
రైతు బంధు, రైతు భరోసా మీ.
రైతు భరోసా సంబంధించింది ఏదైతే ఆనాడు రబీలు ఇవ్వాల్సింది మేము ఇచ్చినాం, బీఆర్ఎస్ పార్టీ ఇవ్వాల్సింది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేమే ఇచ్చినాం అది. దాని తర్వాత ఖరీఫ్లోకి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా సంబంధించినటువంటి అంశము వాళ్ళు 25 లక్షల ఎకరాలు సాగు లేనటువంటి భూమికి ఇచ్చినామంటే వాస్తవం. అసలు పెట్టుబడి సహాయం అనేది రైతు ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకు పెట్టుబడి సహాయం వెళ్ళాలి. కానీ వాళ్ళు రైతు బంధు మొదలుపెట్టిన తర్వాత సాగులేని భూములకు, గుట్టలకు, పడవల భూములకు, వందల వేల ఎకరాలకు కూడా రైతు బంధు ఇచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన మాట వాస్తవం. కాబట్టి మేమేం ఆలోచన చేసినాం, మా ప్రభుత్వం ఎవరైతే సాగు చేసి వెళ్తున్నారో వాళ్ళకు అందాలన్నటువంటి ఆలోచనతో దాన్ని ఒక సబ్ కమిటీ చేసి జిల్లాలలో పర్యటన చేసి రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని ఏ రైతులకు ఇవ్వాలి, ఎంత వరకు ఇవ్వాలి, ఏంది అనేటువంటి ఒకటి జిల్లాలో సబ్ కమిటీ పనిచేసింది. కాబట్టి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు. ఆ మాట ప్రకారం కొంత ఆలస్యమైన ఇస్తామనేటువంటి మాట చెప్తా ఉన్నాం. రైతు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాం, అది ఎట్టి పరిస్థితులు చేస్తాము. ఆర్థికపరమైన ఇబ్బందులు మీకు తెలియదు కాదు, తెలంగాణ వచ్చిన తర్వాత ఏ పరిస్థితి ఉండే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు ఏంటో మీ అందరికీ తెలుసు. అయినా 18,000 కోట్లు రైతుల ఖాతాలో వేసినామంటే ఇది చిన్న విషయం కాదు, దేశంలో ఎవరు కూడా సాహసం చేయలేనటువంటి విషయం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీ అధికారం ఉన్నప్పుడు 73,000 కోట్లు దేశవ్యాప్తంగా ఒకటేసారి రైతుల ఖాతాలో వేసినాము. అట్లాంటిది అంటే అప్పుడు వేసిన దేశవ్యాప్తంగా చేసినప్పుడు 13,000 కోట్లు ఉమ్మడి ఏపీలా, కానీ ఒక తెలంగాణలో 18,000 కోట్లు అనేది మామూలు విషయం కాదు. కొంత ఇబ్బంది అయినా ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన ఏదైతే అంచనాల ప్రకారం 31,000 కోట్లు ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వేస్తామనేటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా రైతుల రుణమాఫీ ఎట్టి పరిస్థితులు 2 లక్షల వరకు కుటుంబానికి 2 లక్షలు ఇస్తామా, అది ఎట్టి పరిస్థితిలో చేసి తీరుతాం.
రైతులు కట్టేది అనేది ఎక్కువ ఉంటే కట్టమంటారు కదా బ్యాంకులు, అది కట్టడం అవసరం ఉంటుందా లేకపోతే చేంజ్ చేస్తారు అట్లే ఉంటారు?
ఎక్కువ ఉంటే కట్టాలనేటటువంటిది ఏదైతే 2 లక్షల పైన 2,50,000 ఉంటే కడితే రైతుకి మిగిలి చేసేస్తే నిల్లు అయిపోతారు ఆలోచనతో ప్రభుత్వం చెప్పినటువంటి ఆలోచన. మేము ఒక రైతుగా మేము కూడా దృష్టి తీసుకెళ్ళాము, ఇది కట్టకుండా మనం ఇచ్చేది ఇచ్చేస్తే రైతులు ముట్టిపోతారనేటువంటి విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా పరిగణన తీసుకొని దాన్ని ఏదైనా ఉంటే మార్పు చేస్తామనే విషయం చెప్పారు. అదే చేస్తారని అనుకున్నాను నేను కూడా.
కట్టకుండా.
పడుతున్నారు, అట్లాంటి విత్తనాలు వస్తాయి అనేటువంటి ఈ మాట ఇక్కడే కాదు ప్రతి జిల్లాలో వస్తా ఉన్నది. ఇప్పుడు మా ఉద్దేశం ఏంది, ఒక ప్రభుత్వ సంబంధించిన సంస్థ యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి ఏదైతే బ్రీడర్ సీడ్స్ ఉంటాయో దాన్ని విత్తనోత్పత్తికి ఇచ్చి దాన్ని రైతులకు అందించేటటువంటి ఒక మేలు రకమైన నాణ్యమైన విత్తనం. కానీ దీన్ని కాదని మేము ఓన్గా రీసెర్చ్ చేసి చేయలేము ప్రైవేట్ లేక. కానీ ఒకటే గుర్తుంచుకోవాల్సిన రైతులు ఏంటంటే అదైనా ఇదైనా గంతే దిగుబడి. ఇప్పుడు మనకు అల్టిమేట్ కావాల్సింది ఏంది, పంట వేస్తే దిగుబడి మంచిగా రావాలా, రోగం లేకుండా తట్టుకొని దిగుబడి రావాలని కోరుకుంటాం. అది మా కేఎన్ఎంలో వస్తుంది, ఆర్ఎన్ఆర్లో వస్తుంది, 5204 వస్తుంది, అన్నింటిలో వస్తుంది. ఇది కేవలం ఒక ప్రైవేట్ కంపెనీలు ఏదైతే ప్రచారం చేస్తారు గ్లోబల్ ప్రచారంలో భాగంగా ఆ దిశగా రైతులంతా కూడా అటువైపు వెళ్ళిపోయారు. వాళ్ళని మళ్ళీ ఇక్కడ తీసుకురావాల్సినటువంటి పరిస్థితి అవసరం ఉన్నది.
యాసంగి.
ఏ సంఖ్యలో ఎంత అవసరం ఉన్నా మా స్థాయి పూర్తి స్థాయిలో మేము అందించే పరిస్థితి ఇప్పుడైతే లేము. మనం ఎంత ఇస్తున్నాము ఈ యాసంగిలో? క్వింటాల్ ఎన్ని ఎకరాలు?
2 లక్షల ఎకరాలు.
50,000 క్వింటాలు మేము వివిధ రకాల 2-3 రకాల విత్తనాలు ఇచ్చి ఒక 3 లక్షల ఎకరాలకు ఇస్తామంటాం. కానీ ఖరీఫ్లో మాత్రం ఎట్టి పరిస్థితులలో 15 లక్షల ఎకరాలు సరిపడే వరి విత్తనాలు మేము ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. ఆ దిశగానే మేము ప్రొడక్షన్ చేసుకుంటున్నాము, ఆ దిశగానే ప్రణాళికలు చేసుకుంటున్నాము. ఆ దిశగా ఎట్టి పరిస్థితుల్లో 15 లక్షల ఎకరాలకు టిఎస్ టీజీ విత్తనాలనే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా రైతులకు అందిస్తామనే మాట చెప్తున్నాం.